Hi friends, welcome to Varalakshmi Podarillu. నేను బజార్ నుంచి వచ్చేటప్పుడు ఎస్ఎస్వి హోమ్ ఫుడ్స్ దగ్గర చాలా రద్దీగా కనిపించింది. ఇక్కడ చూడండి, వేడివేడి బజ్జీ, పకోడీ, అలాగే వడ, సమోసా ఇలాంటివి ప్రతిరోజు బుధవారపేటలో, కర్నూలులో ఎస్ఎస్వి ఫుడ్స్లో దొరుకుతుంటాయండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇంక ఇప్పుడు సంక్రాంతి వచ్చేసింది కదా, సంక్రాంతి పిండి వంటలు, అలాగే భక్ష్యాలు చూడండి. ఇది వచ్చేసి పప్పు గారెలు, ఇలాంటివి అయితే ఇంకా వేడి వేడిగా అండి. ఇది మసాలా పాపడంట, చాలా బాగుంది. టెన్ రూపీస్ నేను కూడా తీసుకున్నాను. అలాగే స్వీట్ గవ్వలు, ఇవి బెల్లంతో చేసిన గవ్వలు, అలాగే కారపు గవ్వలు, ఇంకా భక్ష్యాలు. ఇక్కడ వీళ్ళు చూడండి, ఇవి కారపు గవ్వలు. ఇంక ఇక్కడ పకోడీ కూడా వేడి వేడిగా భలే దొరుకుతున్నాయి. ఇంకా ఫుల్ రద్దీగా ఉంది. మేము కూడా ఇక్కడ అరిసెలు తీసుకున్నాము. చూడండి, సంక్రాంతి పిండి వంటలు ఎవరైనా ఇంట్లో చేసుకుని వాళ్ళు ఎస్ఎస్వి ఫుడ్స్లో తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూడండి, స్పైసెస్ కార అవి బాగున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.